నా పేరు Shankar Mangilipally. నేను మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ, కూకట్పల్లి అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్ను. కేంద్ర ఎన్నికల సంఘం మరియు రాష్ట్ర ఎన్నికల సంఘానికి, ప్రత్యేకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, మన రాష్ట్రంలో, దేశంలో జరిగే ప్రతి ఎన్నికల్లో ఓటింగ్ శాతం రోజు రోజుకు తగ్గుతూ వస్తుంది. ఓటింగ్ శాతం పెంచడానికి కొన్ని కఠిన నిర్ణయాలు కేంద్ర ఎన్నికల సంఘం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏమిటంటే, అత్యంత వెనుకబడిన వర్గాలు, కూలీ చేసుకొని డ్రైవర్లుగా, హమాలీలుగా, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళందరూ వాళ్ళ గ్రామాలు ఎంత దూరం ఉన్నా కూడా వెళ్ళి ఓటు వేస్తున్నారు. ఎన్నో వ్యయప్రయాసలు కోర్చి ఓటు వేస్తున్నారు. ఓటు వేయకపోతే మేము చచ్చినట్టుగా భావించి మరి దూర ప్రాంతాలైనా సరే ఎన్నో వ్యయప్రయాసలు కోర్చి వెళ్ళి ఓటు వేస్తున్నారు. చాంతాడంత లైన్లు ఉన్నా కూడా ముసలి ముతకని చూడకుండా కూడా వెళ్ళి ఓటేస్తున్నారు. కానీ కొంతమంది ఓటర్లు మాత్రం సెలవు దినంగా భావించి టూర్లను ఎంజాయ్ చేస్తూ ఓటు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా దాన్ని నిర్లక్ష్యం చేసి ఓట్లు వేయకుండా, ఓటింగ్ శాతం పెరగకుండా చేస్తున్నారు. ఇటువంటి వారికి ఎన్నికల సంఘం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది. ఏంటంటే, ఎవరైతే ఓటు వేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నారో, భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కును నిర్లక్ష్యం చేస్తున్నారో, దానివలన ఓటింగ్ శాతం పెరగక మంచి వాళ్ళు ఓడిపోవడం, చెడ్డవాడు గెలవడం జరుగుతుంది. కాబట్టి రాజకీయాలు ప్రక్షాళన జరగాలంటే ఓటింగ్ శాతం పెంచాల్సిన అవసరం ఉన్న దృష్ట్యా ఓట్లు వేయని, ఓట్లు ప్రతినిత్యం నిర్లక్ష్యం చేసే ఓటర్లకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఎన్నికల సంఘం ఖచ్చితంగా కొన్ని కఠిన నిర్ణయాలను అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఏమిటంటే, ఒకటి, వారికి ఇంటికి మౌలిక సదుపాయాలు అయినటువంటి నల్లా కనెక్షను, కరెంటు కనెక్షను, డ్రైనేజీ కనెక్షన్లని ఈ ఓటు వేయని వారి నుంచి తొలగించాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఇవి చేస్తే మేము మా ఇంట్లో ఇన్వర్టర్లు పెట్టుకుంటాం, ట్యాంకర్లు పంపించుకుంటాం, లేదా సెప్టిక్ ట్యాంకులు కట్టుకుంటామని ఓటర్ మహాశయులు అనుకోవచ్చు, ఎవరైతే నిర్లక్ష్యం చేస్తున్నారో వాళ్ళు. ఇంకా వారికి ముఖ్యంగా బ్యాంకు రుణాలు రాకుండా ఒక కఠిన నిర్ణయం, కఠిన నియమ నిబంధనలు రూపొందిస్తే ఓటు హక్కు వినియోగించుకోని వారికి బ్యాంకు లోన్లు ప్రభుత్వ, ప్రైవేటు ఏ బ్యాంకు నుంచి కూడా లోన్ రాకుండా వారి యొక్క ఆధార్ కార్డు ఆధారంగా వారిని నిషేధిత జాబితాలో చేర్చే విధంగా కఠిన నియమ నిబంధనలు రూపొందించినట్లయితే ఖచ్చితంగా ఓటింగ్ శాతం 100కు 100% పెరిగే అవకాశం ఉన్నది. ఎవడైతే నిజాయితీ పరుడు ఉన్నాడో వాడే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది. పోనీ పోటీ చేసిన వాళ్ళు అందరూ లుచ్చాగాళ్ళే అనుకున్నా నోటాకు వేసే అవకాశం ఉన్నది కాబట్టి ఆ నోటాకైనా ఓటు వేయడం ద్వారా ఈ అందరూ కూడా దుర్మార్గులు, దుష్టులు, అవినీతి పరులు, రౌడీలు అని భావించి వారిని ఎన్నికల నుంచి, పోటీ నుంచి తప్పించే అవకాశం ఎన్నికల సంఘానికి దొరుకుతుంది. కాబట్టి ఓటర్ ఖచ్చితంగా ఓటు వేయాల్సిందే, ఆ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందే. వినియోగించుకోని వారి పట్ల ఖచ్చితంగా కేంద్ర ఎన్నికల సంఘము, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ యొక్క సూచనలను కేంద్ర ఎన్నికల సంఘం మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వీకరిస్తాయని భావిస్తూ మీ సామాన్య ఓటర్ శంకర్ గంగపుత్ర.